Hi friends, welcome at Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్నందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి ఊర్మిళ పట్టు శారీస్ అండి. ఊర్మిళ పట్టులోనే బ్లౌజ్ రన్నింగ్ అనేది వస్తుందండి. సపరేట్ బ్లౌజ్ వచ్చే శారీస్ కూడా ఉన్నాయండి. నేను ఆ వీడియో కూడా చేశాను, మీకు వీడియో కూడా నేను వస్తుంది, చూపిస్తాను. ఇది అయితే కనుక ఈ విధంగా ఉంటుందండి శారీ మొత్తం కూడాను. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్. ఇది పళ్ళు, బ్లౌజ్ అయితే కనుక చక్క ప్లెయిన్ అనేది సింపుల్ బుటాతో వస్తుందండి. చక్క సింపుల్గా మగ్గం వర్క్ చేయించుకోవడానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. ఈ విధంగా వస్తుందండి బ్లౌజ్ అయితే కనుక. చాలా బాగుంది అండి. కాంబినేషన్ అయితే కనుక సిల్వర్ డిజైన్లో వచ్చాయి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే కనుక పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఫంక్షన్స్కి, పార్టీ వేర్కి, అలాగే ఫెస్టివల్స్కి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటాయండి. మెయిన్ అయితే కనుక చాలా లైట్ వెయిట్ అండి, అస్సలు బరువు అనేది ఉండదు, లైట్ వెయిట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ అండ్ గ్రీన్ బోర్డర్తో వస్తుందండి. శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ ఉండటం జరుగుతుంది. బోర్డర్ అయితే చక్కగా హెవీ బోర్డర్ వచ్చింది, స్మాల్ బోర్డర్ వచ్చిందండి. బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా చూసారు కదా, different colour combination. Border thick వచ్చేసి శారీ అంతా కూడా లైట్ మ్యాచింగ్తో వచ్చి చాలా బాగుందండి కాంబినేషన్ అయితే కనుక. ప్రతి ఒక్కళ్ళు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చివరిదాకా చూసారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. వీడియోలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ ఇవ్వండి అండి. ఇది వచ్చేసి blue colour, pink colour border అనేది వచ్చిందండి. ఈ విధంగా అయితే కనుక శారీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్లో కలర్, ఎల్లో కలర్కి అండ్ గ్రీన్ బోర్డర్ అనేది వచ్చింది. చాలా బాగుందండి శారీ కలెక్షన్ అయితే కనుక. ప్రతి ఒక్కళ్ళు కూడాను త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. కావాల్సిన వాళ్ళైతే కనుక డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ షేడ్ అండి. లక్స్ గ్రీన్కి నేవీ బ్లూ బోర్డర్ వచ్చింది. ఎక్సలెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే కనుక. చక్క బ్లౌజ్ ఉంటుంది, పల్లో ఉంటుంది, పార్టీ వేర్కి ఫంక్షన్స్కి సూపర్గా ఉంటుంది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching friends, in the next video.